నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లాలో పోలవరం నిర్మాణ పనుల్లో జరిగిన ప్రమాదంలో ముగ్గురు కూలీలు గాయపడ్డారు. తుని మండలము కుమ్మరిలోవ సమీపంలో కాల్వ అక్విడెక్ పనులు జరుగుతున్నాయి. కాల్వపై వంతెన నిర్మాణ పనులు చేస్తుండగా బేస్మెంట్ ఊసులు జారిపడ్డాయి. ఈ ఘటనలో ముగ్గురు కూలీలు గాయపడ్డారు. క్షతగాత్రులను తుని ఏరియా ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందిస్తున్నారు.
మన తెలుగులో అయితే సేదరాన్ని అంటాడు అక్కడ పొలిమేరి. వాళ్ళ వీడు పడిపోడు కదా లెగిసిన కిందకి ఓసొచ్చి ఇక్కడ కూడా కొడితే తెగిపోతుంది.
మొత్తం ఇది అందరూ అటు ఇటు సపోర్ట్ లేదు. నేను ఏ సపోర్ట్ ఉంటుందో చిన్న చిన్న ఊసలతో పెద్దది అంత ఐరన్ కాయాలంటే ఎలా కాస్తుంది బాబు. ఒక పక్క వాటర్ కారుతా.
West Bengal, West Bengal, okay.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.